హలో ఆల్, నమస్తే, welcome back to Kotha Bangaru Lokam. ఏంటి రజని కనిపించట్లేదు, నేను కనిపించిన అనుకుంటున్నారా?
నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. సో ఈ రోజు అయితే ఇద్దరం కలిసి ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాము. అండ్ ఈ కలెక్షన్స్ లో ఒక స్పెషాలిటీ ఉంది అక్క, 3% to 9% wastage only.
ఏంటది? Yeah, ఎస్,
మార్కెట్లో ఎక్కడా రాదక్క అంత తక్కువ వేస్టేజ్. కలెక్షన్స్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
చాలు.
Ashadam offer కూడా ఉంది. సో లేట్ చేయకుండా సో
ఒకటి కాదు రెండు ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో అది వీడియో మధ్యలో చెప్తాము, సో స్టే ట్యూన్డ్, అసలు వీడియోని స్కిప్ చేయకండి.
స్కిప్ చేయకండి. సో ఇవాళ వీడియో అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది.
చలో ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎక్కడి నుంచి చూపిస్తున్నామో చెప్పలేదు.
RS brothers Chandanagar.
Chandanagar.
So ఇప్పుడైతే లేట్ చేయకుండా మన బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
యా,
కొత్త బంగారు లోకం.
ఫస్ట్ డిజైన్ అక్క, ఎమరాల్డ్ కాంబినేషన్.
అవును,
ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా.
ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ లో.
ఎల్లో గోల్డ్ ఫినిషింగ్, సీజెట్స్ ఇచ్చారు, చిన్న చిన్న పర్ల్స్ అక్క, మరీ హెవీగా లేకుండా యూ షేప్ అనమాట.
ఓకే,
వెయిట్ వచ్చేప్పటికి మీకు 20.448 గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
Yeah,
Gross weight and net weight screen మీద మెన్షన్ చేస్తాము. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయొచ్చు.
నీకంటే లైట్ వెయిట్ నేను చూపిస్తాను నెక్లెస్. ఇది చూడు ఎంత బాగుందో.
అవునా,
మనకి పచ్చి సీజెడ్ కాంబినేషన్ లాగా వచ్చేసి నక్షి డీటెయిలింగ్ అనమాట. సో చాలా లైట్ వెయిట్ లో ఒక సింపుల్ నెక్లెస్, మీరు డ్రెస్సెస్ పైన వేసుకోవచ్చు, శారీస్ పైన వేసుకోవచ్చు.
భలే ఉంది.
19.7 గ్రామ్స్ మాత్రమే నెట్ వెయిట్ అనమాట. అండ్ లోయెస్ట్ విఏ అండి, no making, only 3% VA,
లో 3% to 9% ఉన్నాయి అక్క ఈ వీడియోలో. సో 3% నుంచి 9% లోపల ఉండే ఐటమ్స్ అన్ని చూపిస్తున్నాం. లైక్ ఇందులో మీకు 3%లో ఉంటాయి, 4%లో ఉంటాయి, 4% ఉంటాయి, 7% ఉంటాయి, 9% ఉంటాయి.
5%.
సో ఏది పర్టికులర్ సారీ వేస్టేజ్ మెన్షన్ చేయలేదు కాబట్టి 3 to 9% అనుకోండి. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ చేసి పింక్ చేస్తే అది ఎంత వేస్టేజ్ ఉందనేది వాళ్ళు మీకు చెప్పేస్తారు. ఓకే, screen మీద డిస్ప్లే నెంబర్ అనేది ఉంటుంది.
Okay,
నెక్స్ట్ అక్క, ఒక మంచి traditional necklace, mango necklace, ever green trending అక్క.
mango necklace అంతే.
పిల్లలకైతే వడ్డానం లాగా పెట్టేయచ్చు.
ఎస్, ఫ్లెక్సిబుల్ ఉంటుంది కాబట్టి.
కెంపులు పచ్చలు, అదే అదే అదే. And only 16.544 grams only.
Okay, యా.
ఎంత బాగుంది కదా,
సో ఇక్కడ చూడు అమ్మవారి నెక్లెస్ వచ్చింది. దీనిలో ఏంటంటే కెంపు పచ్చ కాంబినేషన్ అనమాట. సో ఫ్లెక్సిబుల్ ఉంటుంది, అంటే నెక్ అంతా ఫిల్ అయిపోతుంది అనమాట.
ఇది కూడా అంతే ఫిల్ అవుతుంది. వెయిట్ అక్క ఓన్లీ 23.865 గ్రామ్స్.
916 hallmark.
Hall mark. ప్రతి ఒక్క డిజైన్ కి కూడా HUID hall mark అనేది ఉంటుందండి. సో మీరు కావాలనుకుంటే స్టోర్ కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం చెప్పనా, లాస్ట్ టైం మనము నీ ఛానల్లో ఎక్స్ప్లోర్ చేసాం కదా ఇయర్ రింగ్స్ 3% 7%, వాటికి ఎగ్జాక్ట్ పేరప్ అవుతాయి అక్క ఈ necklaces, matching necklaces అన్నమాట.
Yes, matching ear, matching necklace అనమాట.
సో ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూసేయండి, ఆల్రెడీ ఎక్స్ప్లోర్ అయింది. ఆ వీడియో లింక్ ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాము, ఒకవేళ మీరు చూడకపోతే ఆ వీడియోని కూడా చూసేయచ్చు.
చూసేయండి.
And next emerald Chandbali necklace, అబ్బబ్బబ్బా
ఇది chandbali necklace.
ఎంత బాగుందో కదా.
ఏముందో, సో క్యూట్, సో ప్రిటీ అంతే. ఇంకా 23.608 గ్రామ్స్ అండి. నిజంగా ఎలిగెంట్గా ఉంది అక్క. అలా చూస్తుంటే ప్రాణం ఇలా లాగేస్తుంది.
సో లాగేస్తుంది కదా.
యా,
సో ఇది వచ్చేసి మనకి కాసు, బట్ కాసులో అమ్మవారు రాలేదు, రామ్ పరివార్ వచ్చింది.
రామ్ పరివార్ వచ్చారు. సో
సో ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ లో ఉంది అండ్ మల్టీ కలర్ స్టోన్స్ కాబట్టి ఇంకా మీరు ఏ దానికైనా పేరప్ చేసుకోవచ్చు.
పేరప్ చేయొచ్చు. ఓన్లీ పర్ల్ డ్రాప్స్ 30.895 గ్రామ్స్ అండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. చైన్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్ లో మోడల్స్ సపరేట్ గా ఉంటాయి
ఒక 2 to 3 grams weight, gold weight ఎక్కువ అవుతుంది అంతే.
అంతే.
మ్యాంగో నెక్లెస్ ఇంతకు ముందు మనం సాదా చూసాం, అంటే ప్లెయిన్ మ్యాంగో.
అండ్ అవునక్క,
ఇక్కడ ఏంటంటే అమ్మవారు కాంబినేషన్ లాగా వచ్చి పచ్చి అండ్ I mean పచ్చలు కెంపులు స్టోన్స్ ఇచ్చేసారనమాట.
లాకెట్ తో చాలా బాగుంది కదక్క.
సో వెయిట్ వచ్చేసరికి ఈ నెక్లెస్ the 24.87 grams అట్లా ఉందన్నమాట. చాలా బాగుంది. అన్నీ కూడా బిలో 30 గ్రామ్స్ లోపలనే ఉన్నాయండి. మనకి ఇప్పుడు ఏంటంటే గోల్డ్ ప్రైస్ పెరిగింది, సో ఎక్కువ ఎక్కువ.
కొంచెం తక్కువ వెయిట్ లో కావాలి, హెవీ హెవీ లుక్ ఉండాలి అండ్ లోయెస్ట్ వేస్టేజ్.
ఎస్
అవును, ఇప్పుడు మనం ఆఫర్ చెప్తాం.
ఎస్
ఆఫర్స్ 2 బంపర్ ఆఫర్స్ అండి. ఒకటి వచ్చేప్పటికి ఓకే, పర్ గ్రామ్ 200 రూపీస్ లెస్ చేస్తూ ఉన్నారండి.
ఒకటి నువ్వు చెప్పు, ఒకటి నేను చెప్తా.
ఇది the best deal అన్నమాట. ఈ రోజు గోల్డ్ ప్రైస్ అక్క మనకు 9,105 రూపీస్ ఉంది ఈ రోజు.
ఈ రోజుకి.
ఒకవేళ ఈ రోజే కనుక ఎవరైనా కస్టమర్స్ వస్తే వాళ్ళకి 200 ఆఫ్ అయ్యి 8,905 రూపీస్కి వచ్చేస్తుంది పర్ గ్రామ్.
సో ఇది ఒక ఆఫర్,
సో ఒకవేళ మీరు 10 గ్రామ్స్ ఐటమ్ తీసుకున్నారనుకోండి, చక్కగా 10 గ్రామ్స్ మీద మనకు 2000 లెస్ అయిపోతుంది అన్నట్టు.
ఆఫ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
యా,
సో ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పైన బోనస్ ఇస్తున్నారండి 100 రూపీస్ అనమాట. అలా మీరు తులం ఎక్స్చేంజ్ చేస్తే కనుక అంటే సో ఇది
1000 రూపీస్ వచ్చేస్తుంది. సో ఇది కూడా ఒక మంచి deal.
2 better deals అయితే ఉన్నాయండి.
So 2 better deals ఉన్నాయి.
So do visit RS Brothers Chandanagar.
Are
వీళ్ళకి ఇది ఒక్కటే బ్రాంచ్ కాదండి, Hyderabad మొత్తం మీద చాలా బ్రాంచెస్ ఉన్నాయి.
లైక్ మనకి KPHBలో ఉందక్క, అండ్ అమీర్పేటలో కూడా బ్రాంచ్ ఉంది, దిల్సుఖ్ నగర్లో బ్రాంచ్ ఉంది.
సో
సో ఆ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేద్దాం.
ఎస్,
సో మీకు కూడా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ నెక్లెస్ అక్క, ఒక రూబీ అండ్ రామ్ పరివార్ కాంబినేషన్.
రామ్ పరివార్ ఇంతకు ముందు పచ్చ కాంబినేషన్ లో వచ్చింది, ఇప్పుడు రూబీ కాంబినేషన్ అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఆప్షన్స్ అక్క, ఆప్షన్స్ అంతే. ఒకవేళ మీకు ఓన్లీ రూబీలో కావాలి ఉంది, నెక్లెస్ లైక్ ఎమరాల్డ్లో కావాలి ఉంది.
ఎస్, 27.27 గ్రామ్స్ అట్లా ఉందన్నమాట.
ఈ డిజైన్ వెయిట్.
916 హాల్ మార్క్ అయితే డెఫినెట్ గా ఉంటుంది.
సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అక్క,
పచ్చి సిజర్ కాంబినేషన్. కాసు అని అడిగా కదా, వచ్చేసింది చిట్టి కాసు.
చిట్టి కాసు అండ్ నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అనమాట.
అండ్
వెయిట్ అక్క,
వెయిట్ వచ్చేసరికి ఇది మనకి 25.4 గ్రామ్స్ అట్లా వస్తుందండి.
యా,
బడ్జెట్ లో వచ్చేస్తాయి. అండ్ ఇంకొకటి లైట్ వెయిట్ లో చూపిస్తా నెక్లెస్,
ఎంత లైట్ వెయిట్ అంటే పిల్లలకు కూడా పెట్టేయచ్చు, అంత క్యూట్ ఉంది.
ఎవరైనా వేసుకోవచ్చు. సో పచ్చి సిజర్ కాంబినేషన్, అలాగే పికాక్ మోటిఫ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అనమాట.
రామ్ పరివార్ లాకెట్ వచ్చేసింది.
మనకి ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ లో వచ్చింది రజని. ఇది వచ్చేసరికి వావ్ 16.7 గ్రామ్స్ మాత్రమే.
16.71 గ్రామ్స్. అబ్బబ్బబ్బబ్బా, లైట్ వెయిట్ లో ఎంత బ్యూటిఫుల్.
చాలా చాలా లైట్ వెయిట్, వినడానికి హాయిగా ఉంది కదా.
యా, ఈ రీసెంట్ డేస్ లో లైట్ వెయిట్ అనగానే చెవుల్లో అమృతం పోసినట్లే ఉంటుంది.
సో వచ్చి చూస్తే కూడా వినడానికి హాయిగా ఉందన్నమాట.
నెక్స్ట్ హాయిగా అంతే అంతే.
అంటే టెంప్టింగ్ అయిపోతాం అనమాట అట్లా.
Next U shape కాసు సెట్ అండి.
కాసు
సో ఇందులో మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్ అక్క.
మల్టీ కలర్ స్టోన్స్ 26.1 గ్రామ్లో అట్లా వచ్చేస్తుంది అనమాట.
వెయిట్
చాలా బాగుంది. సో ఫ్లెక్సిబుల్ అట్లా ఉంటుంది కాబట్టి మీరు వడ్డానంకి కూడా, అంటే చిన్న పిల్లలకి అట్లా వడ్డానం కూడా పెట్టేసేయచ్చు.
పిల్లలకి వడ్డానంలా కూడా పెట్టేయచ్చు. అండ్ నెక్స్ట్ అక్క, సో యా దశావతారంలో కూడా లోయెస్ట్ వేస్టేజ్ లో బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ మోడల్ అని చెప్పొచ్చు.
ఇది దశావతారం లాగా ఉంది. ఎస్,
I think 5 to 6% wastage అనుకుంటా అండి, ఎగ్జాక్ట్ గా అయితే నాకు కూడా తెలీదు.
ఓకే,
సో ఇది 35.775 గ్రామ్స్ లో వచ్చేస్తుంది.
లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మీరు వేస్టేజ్ ఎంత పడుతుంది, ప్రైస్ ఎంత పడుతుంది, ఆఫర్ లో ఎంత డీల్కి వస్తుంది, ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవచ్చు.
యా, వీటికి కావాల్సిన మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి.
అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్లో, తెలంగాణ పిల్ల ఛానల్లో ఉంది కాబట్టి ఒకసారి చూసేయచ్చు.
వచ్చేస్తుంది
అండ్ ఇది
2 లేయర్స్. సో ఇదంతా అమ్మవారు వచ్చారు, అష్టలక్ష్మి అమ్మవారు లాగా. ఇక్కడ పికాక్ డీటెయిలింగ్ వచ్చింది. ఇదేంటంటే నక్షి లాగా ఉంది, బట్ యాంటిక్ ఫినిషింగ్ కాదు. ఇది మనకి ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ అట్లా వచ్చింది, గ్లాస్ కట్ అంటారు కదా, అట్లా వచ్చింది.
గ్లాసీ ఫినిషింగ్ అక్క. అలాగా 20.704 గ్రామ్స్ ఉందన్నమాట వెయిట్ వైజ్ చూసుకుంటే. Next 3 line model most trending and మన Instagram పేజ్ లో హిట్ కొట్టిన నెక్ సెట్ అని చెప్పొచ్చు. అది కూడా లోయెస్ట్ వేస్టేజ్ లో తీసుకొచ్చేసాం అక్క.
ఎస్, లైట్ వెయిట్ లో కూడా అనమాట, 22.5 grams అట్లా.
Light weight, yeah 22 point క్లియర్ గా మీరు వెయిట్
యా, దీంట్లో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీకు ప్రాపర్ ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తారు.
మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది, షిప్పింగ్ కూడా అవైలబుల్.
అవైలబుల్ ఉంది. All over India shipping available ఉంటుంది. అండ్ సో ఇదక్క ఇవాళ వీడియో. ఎలా అనిపించాయి కలెక్షన్స్?
చాలా బాగుంది. 3 to 9% అనగానే కొంచెం వినడానికి లాగేస్తుంది అనమాట, వెళ్ళాలి అని.
ఎగ్జైటింగ్ గా కూడా అనిపిస్తుంది కదా, లాగేస్తుంది. ఒకసారి వాళ్ళకు కూడా చూడాలి అనిపిస్తే కనుక రావచ్చు స్టోర్ కి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ కూడా విజిట్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ మేము వేర్ చేసిన నెక్లెసెస్ అక్క, సో మన ఇద్దరం వేర్ చేసినవి కూడా ఇంతే 3% నుంచి 9% లోపలే ఉంటాయి.
ఇది
ఇది మనకి ఎలా వచ్చిందో చెప్పక్క.
చాలా బాగుంది. ఇదేంటంటే ఎల్లో గోల్డ్ ఫినిషింగ్ లో ఇక్కడ అమ్మవారు వచ్చేసారు. బట్ ఇక్కడ ఏంటంటే కాసు డీటెయిలింగ్ ఇచ్చేసి రామ్ పరివార్ ఇచ్చారు అనమాట.
యా, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. సో దీని ప్రైస్, I mean,
even మీకు వేసుకున్నా కూడా ఈ నెక్లెసెస్ అన్ని ఇలా ఒక మంచి లుక్ అనేది ఇస్తాయండి. సో ఇలా
so దీన్ని వెయిట్ కావాలి అంటే స్క్రీన్ షాట్ షేర్ చేశారంటే RS brothers వాళ్ళకి, సో మీకు ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు.
వాళ్ళు చక్కగా వాళ్ళే మీకు వెయిట్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. అండ్ అక్క పెట్టుకున్నది అయితే యూ షేప్ మోడల్ అనమాట. టోటల్ అమ్మవారు, సో అష్టలక్ష్మి అమ్మవారు లాగా పైన అంతా అమ్మవార్లు వచ్చేసి ఫ్లెక్సిబుల్ ఉంది.
ఫ్లెక్సిబుల్ ఉంది.
ఈవెన్ పిల్లలకైతే వడ్డానం పెట్టేయచ్చు. కెంపులు పచ్చలు సీజెడ్ కాంబినేషన్. వెయిట్ కూడా నియర్లీ 30.5 గ్రామ్స్ బిలో వస్తుంది అక్క నీదైతే. అసలు కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. కుదిరిన వాళ్ళు స్టోర్కి రండి, లేదా ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ కలెక్షన్ మీకు తీసుకురావడానికి మేమైతే ట్రై చేస్తాం. So
మీరు ఇంకా ఎలాంటి మా కాంబినేషన్లో ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. తప్పకుండా అవన్నీ కూడా వాళ్ళ కోసం మనం తీసుకొచ్చేద్దాం అక్క.
sure, bye.
Sure, yeah, so bye bye.